ఆ రోజు బ్రహ్మ ఐదవ తల పడి బూడిదగా మారిన ఆ ప్రదేశాన్ని కపాల మోక్ష తీర్థంగా పిలుస్తారు. అక్కడే ఇప్పుడు మనం కాశీలో చూసే కాలభైరవుడి ఆలయం నిర్మించారు. ఇది కాశీక్షేత్ర పాలకుడైన కాలభైరవుడి కథ. అయితే కాలభైరవుడు అనగానే మనలో ప్రతి ఒక్కరికి మొట్టమొదటిగా గుర్తొచ్చే విషయం అతి శక్తివంతమైన స్తోత్రంగా పిలువబడే కాలభైరవాష్టకం. ఈ కాలభైరవాష్టకం ఎంత గొప్పది అంటే, రోజుకి కేవలం ఒకే ఒక్కసారి మీరు కాలభైరవాష్టకాన్ని స్మరిస్తున్నారా, జీవితంలో మీరు ఏ పనైనా ధైర్యంగా ఎటువంటి భయం లేకుండా చేయగలుగుతారు. అన్నిటికంటే ముఖ్యంగా ఎలాంటి నెగటివ్ ఎనర్జీ కూడా మీ దరిదాపుల్లో కూడా రానివ్వదు. అంతటి శక్తివంతమైన స్తోత్రాన్ని రాసింది ఇంకెవరో కాదు, అద్వైత ఆచార్య జగద్గురు అయిన ఆది శంకరాచార్యులు గారు. అయితే శంకరాచార్యులు గారికి కాశీకి కాలభైరవుడికి ఉన్న సంబంధం ఏంటో చూద్దాం.